ఏమి అన్నే, ఈ ఇల్లు నీది, ఆస్తి నీది, అధికారం నీది. నిన్ను కట్టుకుని ఈ ఇంట్లో అడుగు పెట్టిన రోజునే నేను పనిచేసే కంపెనీ దివాళా తీసి నా ఉద్యోగం పోవటం నా కర్మ. నీ ఇష్టం వచ్చినన్ని మాటలను చచ్చినట్టు పడి ఉంటాను. ఇప్పుడు గడ్డం గీసుకోనా వద్దా?
ఇప్పుడు నేనేమన్నానని అలా గింజుకుంటారు? ఎల్ఐసిలో ఉద్యోగాలు ఉన్నాయట, చూడమన్నాను తప్ప.
చూస్తూనే ఉన్నానే, గవర్నమెంట్ ఉద్యోగానికి పనికిరాను, వయస్సు దాటిపోయింది. నా మొహం చూస్తే నమ్మకస్తులాగా కనిపించలేమో. ప్రైవేట్ కంపెనీలో నాకెవడు ఉద్యోగం ఇవ్వడు. ఏం చేయను, చావనా? అప్పటికీ పత్రికలో కనిపించిన ప్రతి ఉద్యోగానికి అప్లై చేస్తూనే ఉన్నాను. ఏమంటాయి బాబు గారు ఇటు.
హలో పాపారావు గారు, ఏమిటి భార్యాభర్తలిద్దరూ పొద్దున్నే మేడ మీద తీరుబడిగా కూర్చుని సరసలాడుకుంటున్నారు? ఏమిటి విశేషం?
సరసం అదొక్కడే తక్కువైంది నా బతుక్కి.
అరే పేపర్ వచ్చినట్టుందే, వెరీ గుడ్.
ఆ చొక్కా ఏమిటండి అలా ఉంది?
ఏమోనండి, ఇది ఏమన్నా ఫ్యాషన్ అనుకుంటాను, పిచ్చి పిచ్చిగా ఉంది కదా, అందుకే తెచ్చుకున్నానండి.
మీకు బాగానే ఉంది.
ఎల్లుండి వాడు అబ్బాయి, అదే ఆ బొంబాయి కుర్రాడు వాడిది. వాళ్ళ ఇంటికి పొద్దునే కాఫీకి వెళ్ళానా, బీరువా తెరిచింది.
అద్దె విషయం అడగండి.
అడిగేం లాభమే, నా జేబులో డబ్బులు తీసుకుని నాకే ఇస్తాడు.
ఆ భలే వారు ఇస్తానండి. హలో, ఈ చెప్పులు ఎలా ఉన్నాయండి?
ఎవరివి?
ఏమో నాకే తెలుసండి. రాత్రి టీ నగర్ గుళ్ళో హరికథకి వెళ్ళారండి.
పోస్ట్
ఎవరికి?
పాపారావు గారికి.
సత్యవతి గారు ఉత్తరం. ఈయన ఉత్తరం రాసేవాళ్ళు ఎవరున్నారబ్బా? ప్రియమైన పాప, మీరు వెంటనే వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటానని రాశారు. ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఎదురు చూస్తూ ఉన్నాను. నేను మిమ్మల్నే నమ్ముకుని ఉన్నాను. మీరొస్తే ఇంట్లో నుంచి పారిపోయి వచ్చేస్తాను. ఏ గుళ్ళోనూ పెళ్లి చేసుకుందాం. మీ పాదదాసి బేబీ. అయ్యో అయ్యో, ఈనాగాత్యం మండిపోను. చెప్తా చెప్తా. ఏమండి ఏమండోయ్, మిమ్మల్ని కదలండి,
పిలిచారా? ఏమండోయ్, ఈ డ్రెస్ చూసారా? బీచ్ లో ఎవరో విదేశీయుడు ఈ బట్టలు పక్కన పెట్టుకుని అటు తిరిగి బీరు కొడుతున్నాడు. వెరైటీగా ఉన్నాయి కదా.
నా మొహంలా ఉన్నాయి.
ఆ మరీ అంత అసహ్యంగా లేవులండి. మీ ఆయన కావాలా? మేడ మీద ఉన్నాడు.
ఏమండి లేవండి, ఇక్కడ పడుకున్నారేమిటి?
నీ పోరు పడలేక.
ఇదేమిటి?
ఉత్తరం ఆ మాత్రం తెలిసే బతుకున్న రోజుల్లో ఇలాంటివి నాకు వచ్చేవి.
ఇప్పుడు ఇది మీకే వచ్చింది చూడండి.
నాకా? ప్రియమైన పాప, మీరు వెంటనే వచ్చి నన్ను పెళ్లి. ఈ బేబీ ఎవరే?
అదే నేను అడిగేది, ఇంత వయసు వచ్చి ఇదేం బుద్ధులండి మీకు? ఇప్పుడు నన్ను వదిలేసి దాన్ని కట్టుకుందామని చూస్తున్నారా? నా తిండి తింటూ నా ఇంట్లో ఉంటూ నేను కుట్టించిన బట్టలన్నీ వేసుకుని నాకే ద్రోహం చేస్తారా?
ఉష్, గట్టిగా అరవకే, ట్రాఫిక్ అయిపోయింది. నీ మీదొట్టు. నిజంగా ఈ బేబీ ఎవరో ఏమిటో నాకు తెలీదు.
మాయ మాటలు చెప్పకండి, మీలో ఎంత దుర్బుద్ధి ఉందో ఇప్పుడు తెలిసిందిలేండి.
సత్యం, ఒకసారి నా కేసు చూడవే. ఒక బెళ్ళాన్నే సుఖపెట్టలేకపోతున్నాను, నాకిద్దరు కూడానా?
ఓ నెల రోజుల నుంచి మీలో మార్పు కనిపిస్తుందిలేండి. మీకు ఇంగితం లేదు సరే, పెళ్ళైన వాణ్ణి జుట్టు నెరిసిన వాణ్ణి ప్రేమించడానికి ఆ పీనుకెలా బుద్ధి లేదండి.
అది కాదే సత్యం, నా మాట వినవే.
కిందకు రండి, మీ పని చెప్తాను.
అది కాదే.
భగవంతుడా, ఉద్యోగం లేక ముక్కుపొడి కూడా పెళ్ళాన్ని డబ్బులు అడుక్కుంటున్నాను. ఇప్పుడు ఈ కొత్త ప్రాబ్లం తెచ్చిపెట్టావేమిటయ్యా? ఇవాళ నుంచి ముక్కుపొడికి కాదు పళ్ళపొడి కూడా ఇవ్వదిక సికండి. ఇదిగో ఇక్కడేం జరగలేదు, వెళ్ళండి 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 రా బాబు. సత్యం, ఆత్మారాముడు అఘోరిస్తున్నాడు, ఉద్ధరణ కాఫీ పోయివే.
ఆ ఇస్తా. కాఫీ కాదు, కుంకుడు పులుసు పోస్తా మీ గొంతులో. ఆ బాబియో బేబియో దాని ఇంటికి వెళ్ళి తాగిరండి. దానికే నా ఉత్తరం రాస్తున్నారు?
కాదే, ఉద్యోగ ప్రయత్నం.
దానికే అయి ఉంటుందిలేండి. ఇందా
thank you.
తల్లో పెట్టండి.
అలాగే. ఈ బేబీ ఎవరే బాబు? ఒక్కసారి నా ఫేస్ కేసు చూడవే. ఇంతోటి అందాన్ని ప్రేమించే ధైర్యం ఏ ఆడదానికి ఉంటుంది? మా చిన్నప్పుడు మా స్కూల్లో ఓ అమ్మాయిని చూసి నవ్వితే అది జడుసుకుని టైఫాయిడ్తో మంచం ఎక్కింది. నన్ను ఏ ఆడది ప్రేమించి ఉత్తరం రాస్తుంది?
నంగనాచి కబుర్లు చెప్పకండి. పెళ్లి కూడా చేసుకుంటానన్నారని, మీకోసం ఎదురు చూస్తూ ఉంటానని రాసిందిగా. నన్ను ఏ రైలు కింద తోసేసి గుట్టు చప్పుడు కాకుండా దాన్ని పెళ్లి చేసుకుందామనా?
శివ శివ, నేను నిన్ను రైలు కింద తొయ్యగలంటే సత్యం. అంతోటి పర్సనాలిటీ నా నాది.
మా నాన్నని రమ్మని రాశానులేండి, అటో ఇటో తేల్చి పారేస్తారు.
ఆయన హడా ఇప్పుడున్న తదినాలకు తోడు. ఎక్కడికే?
రంగమ్మ గారి ఇంటికి వెళ్ళొస్తాను, ఇల్లు జాగ్రత్త.
ఏమి నువ్వెవరిదివే బాబు? ఉత్తరం రాసి నా కొంపకి కొరి పెట్టావు కదే.
ఏమిటి పాపారావు గారు ఎవరితో మాట్లాడుతున్నారు? ఆ పోసేమిటండి బాబు?
ఇప్పుడే కురుక్షేత్ర సంగ్రామం మొదలైంది. కృష్ణుడు పోదు ఇదే కదా. ఆఫీసర్లా ఆ వేషం ఏమిటండి బాబు?
బాగుందా?
చాలా బాగుంది. అంటే ఎవరిది
కిరణ్ అనుకుంటానండి, పైన డాబా మీద ఆరేసింది. ఈ బెల్ట్ మాత్రం పక్కింటి వెంకటేశ్వరరావుది.
బాబా? ఆ చెప్పు నాది.
ఉండేవండి, మీ దగ్గర ఉంటే నా దగ్గర ఉంటే. ఇక నుంచి ఆ లూజు మనీ లేకండి, నాకు ఉపయోగపడవు. ఈసారి ముప్పై ఆరో నెంబర్ తీసుకోండి.
పెళ్ళాం దగ్గర పరపతి పోయే, పాద రక్షలు పోయే. ఏ తీరుగా నన్ను దయదూచెదవోయిన వంశోత్తమ రామ.
అల్లుడు, ఎంత వారలైన కాంతదాసులే అని పాడబోయి వినుటకు శ్రావ్యముగానుండును.
దిగారా? ఇప్పుడే మీ వరప్రసాదం ఊరేగడానికి పోయింది.
అల్లుడు, ఈ పిల్ల ఎవరోయి?
వాళ్ళు మన ఇంట్లో అద్దెకుంటున్నారు. వాళ్ళన్న ఈ మాట వింటే చవదంటాడు.
అలాగునునా? వద్దులే, అమ్మాయి ఉత్తరం రాసినది చదివి ఎంత సంతసించింది అనుకుంటే అల్లుడు. ఈ వయస్సులో ఓ పడుచు పిల్ల మనస్సు ఏలాగున దొంగిలించగలిగితే పోయి.
ఏం లాగు లేదు, చొక్కా లేదు, ఊరుకోండి. సత్య ప్రమాణకంగా ఆ అమ్మాయి ఎవరో ఆ కథ ఏమిటో నాకు తెలియదు మావగారు.
ఆహా, మొహమాట పడకోయి ఓ రసికాగ్రేసర చక్రవర్తి. ఇంతకీ ఆ పిల్ల ఎవరు? విలాసమేమి? వయస్సు ఎంత? అల్లుడు, ఇంతకు ఆ పిల్ల ఎవరు? విలాసమేమి? వయస్సు ఎంత?
పేరు ఢాకిని, విలాసము నక్కబొక్కలపాడు, వయస్సు ఆరు వందల ముప్పై ఏళ్ళు. చాలా
అలాగునా?
చాలా చాలా బాగుంది. ఎక్కడ కొన్నారు?
అవునండి, కాశ్మీర్లో కొన్నానండి.
ఏమేవ్ ఏమిటది జారి పడతావు, దిగు. మొక్కలు కాదు కానీ ముగ్గులు తిరుగుతాయి.
నాకు తెలుసు, మీరు ఊరుకోండి.
ఏమిటో అయ్యా, ఆ రోజుల్లో వివాహం ఐదు రోజులు చేసేవాళ్ళం. ఏమిటి కట్నాలు కానుకలు అవి కూడా మగ
ఏమండోయ్ మామగారు, ఏమ్మా వీడిని చాలాసేపటి నుంచి మోస్తున్నట్టున్నారు. ఒకసారి వాడిని నేను ఎత్తుకుంటాను, ఓ రూపాయి ఇస్తే చాలు.
రూపాయి ఎందుకు?
వీడిని మోసినందుకు. దీన్నే బేబీ సిట్టింగ్ అంటారు. ఫారిన్లో బాగా అలవాటు. ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి.
నేను అర్ధ రూపాయికి ఇద్దరు పిల్లలు మోస్తాను, తెచ్చిపెట్టండి.
అరే అప్పుడే బట్టలు మార్చారేమిటండి?
ఎవరితో పెట్టి తెరిచింది, నాకు సరిగ్గా సరిపోయే కదా. ఈ చెప్పులే కొంచెం పెద్దవయ్యాయి. ఎవరా భోజనం రెడీయా? ఇప్పుడే టిఫిన్లు వచ్చాయ్యా, అవి తినాలండి.
అల్లుడు, ఆ గులాబీ రంగు చీరలోని పడుచు పిటపిటలాడిపోతున్నదోయి.
చిలిపి చేష్టలు చేసినచో తమరి దవడ దడదడలాడిపోవును మామగారు. ఆ పిల్ల ఆడపెళ్లి వారి తాలూకు.
అలాగునా అల్లుడు, చెప్పకేమి, నేటి ఉదయము వివాహ సందర్భమున ఓ పిల్ల నన్ను చూసి కన్నుగీటినదోయి.
కంట్లో ఏదో నలుసుపడి ఉంటుంది, అది మీరు అపార్థం చేసుకున్నారు.
గత రాత్రి మాత్రం వంట లెక్క నా మీసము మెలిపెట్టినది కాదు.
చీకట్లో సరిగ్గా కనిపించక అదేదో కుంచె చీపురు అనుకుని పట్టుకుని ఉంటుంది. ఇక మీ సాంస్కృతిక కార్యక్రమాల గురించి వర్ణన ఆపేసి లోపలికి వెళ్ళి పని చూసుకోండి. అదేమిటండి బాబు మళ్ళీ ఇవెక్కడివి?
గట్టిగా అరవకండి, బయటికి వెళ్ళారా? అక్కడ వ్యాన్లో పెట్టి తెరిచింది. డ్రైవర్ చెప్పాడు మేడ మీద ఇంకా చాలా పెట్లు ఉన్నాయట.
కొన్నిట్లో చీరలు ఉంటాయి, జాగ్రత్త.
ఆ సంగతి నాకు వదిలేయండి.
అల్లుడు, ఎవరో స్త్రీమూర్తి వత్తుతున్నట్టున్నదోయి.
తప్పు మామగారు, మీసాలు ఊడిపోతాయి. కానీ మహాత్మా, మీ సరస దృష్టికి జోహార్. తమకి వయోభేదం లేదు, కులమతాల పట్టింపులు లేవు, రంగుతో సంబంధం లేదు. చెట్టుకి చీర చుట్టినా ముట్టుకు మురిసిపోయే తమ చపలత్వానికి ఆహాహా. జోహార్ మావగారు, జోహార్ జోహార్.